Hi friends, welcome to S N Media Telugu YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. మొదటగా నైరుతి ఋతుపవనాలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ మీదుగా ప్రవేశించినట్లు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే మరింత ముందుకు వెళ్ళడానికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని, ఇక ఇవాళ రేపు తెలంగాణలోకి కూడా ప్రవేశించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక మరోవైపు చూసుకుంటే రేపటి రోజున పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక వీటి ఫలితంగా ఏపీ మరియు తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే వచ్చే రెండు గంటల్లో ఆదిలాబాద్, నిర్మల్, కామారెడ్డి, నిజామాబాద్, సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, సిద్దిపేట, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, నారాయణపేట, మహబూబ్ నగర్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జగిత్యాల, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇవాళ ముఖ్యంగా ఏలూరు, అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్, కృష్ణా, కర్నూలు, గుంటూరు, అనంతపురం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక మిగిలిన జిల్లాల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు.